బయటకు కనిపించకపోయినా పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన తర్వాత ఆయనకి ఇంటర్నల్గా మద్దతు ఇస్తున్నటువంటి వర్గాలు డెఫినెట్లీ కాపు సామాజిక వర్గంలోని కొందరు ముఖ్యులు ఆర్థికంగాను వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని జనసేన పార్టీ కార్యకలాపాలను ఉన్నంతలో కొంతవరకైనా వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళందరూ బయటకు కనిపించే ముఖ్యులు కాదు. ఈ క్రమంలో కాపు ముఖ్యమంత్రి కావాలని, అధికారంలోకి రావాలి అని ఆ డిమాండ్తో ఉన్నారు వాళ్ళు ఎప్పటి నుండో. పవన్ కళ్యాణ్ను ఒంటరిగా పోటీ చేద్దాం, మన బలం పెరిగింది, కింగ్ లేక కింగ్ మేకర్ అయినా అవ్వచ్చు అని చెప్పి వాళ్ళు ప్రతిపాదించుకుంటూ వస్తూ ఉన్న పవన్ కళ్యాణ్కి ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదు. సో వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ వచ్చారు. మనకు డెఫినెట్లీ గౌరవప్రదమైన సీట్లు దక్కుతాయి, మనం ప్రభుత్వంలో చాలా కీలకం కాబోతూ ఉన్నాం, కనీసం 2-2.5 సంవత్సరాల పాటు మనమే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబోతున్నామని చెప్పి అటువంటి సందేశాలు, అటువంటి లీకులు వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి రాత్రి చర్చలు జరిపొచ్చిన తర్వాత బయటకు వచ్చిన లీక్ ఏంటి? 28 సీట్లు ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు ఓకే, పవన్ కళ్యాణ్ కూడా దాదాపు అంగీకరించారు. సో 28 సీట్లలో జనసేన పోటీ చేయబోతోంది, అంతకుమించి జనసేనకి ఇచ్చే ఆస్కారం లేదు అని చంద్రబాబు ప్రతిపాదించడం, దాదాపు పవన్ కళ్యాణ్ గారు ఓకే చెప్పడం. సో ఈ ప్రతిపాదనల మీద ఈ కాపు సంబంధించిన ముఖ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళు ఈ నిర్ణయం మీద బాగా కెలుకు వాయించారు, కునుకు వాయించారు. ఈ క్రమంలో త్వరలో వాళ్ళు హైదరాబాద్లోని ఒక హోటల్లో సమావేశం అవ్వాలని చెప్పి వాళ్ళు వాళ్ళు చర్చించుకుంటూ ఉన్నారు. ఒక హోటల్లో సమావేశమై, సో మనం ఇక జనసేన పార్టీలో యాక్టివ్గా ఉండాల్సిన అవసరం లేదు, మన సొంత డబ్బులు మనం వదిలించుకోవాల్సిన అవసరం లేదు, 28 సీట్లకు పరిమితం అయితే ఏ విధంగా ప్రభుత్వంలో భాగస్వాములు అవుతాం, 28 సీట్లు ఇస్తే అందులో గెలిచేటివన్నీ, మరి మనకు అందులో ముఖ్యమంత్రి పీఠం వైపు వాళ్ళు ఎందుకు అవకాశం ఇస్తారు? 2014లో మనల్ని వాడుకొని చంద్రబాబు తర్వాత వదిలేశారు, ఇప్పుడు మళ్ళీ అలాగే వాడుకొని వదిలేస్తారు కదా. 28 సీట్లలో పోటీ చేసి మనమేంది కింగ్ మేకర్ అయ్యేది, ఏ విధంగా కీలకం అవుతాం? సో ఇంతగానో చంద్రబాబు నాయుడు గారికి లొంగిపోవాల్సిన అవసరం ఏంటి? అరే 25 నుంచి 30% వరకు మన ఓటు బ్యాంకు పెరిగిందని చెబుతున్న వీళ్ళు నిన్నలేక మన నాగబాబు 32 నుంచి 35% ఓటు బ్యాంకు జనసేనకు ఉంది అని చెప్పి ఆయన చెప్పాడు. మరి ఇంత పర్సంటేజ్ ఉన్నప్పుడు 28 సీట్లకు ఎట్లా అంగీకరిస్తారు? ఆ సీట్లు తీసుకొని పోటీ చేసి అధికారం వైపు ఎలా కలలు కనాలి? ఇదంతా మనల్ని మోసం చేసే ఎత్తుగడే. ఈ ప్రతిపాదనలు ఏమంత సంతృప్తికరంగా లేవు. పవన్ కళ్యాణ్ ఏమో 50 సీట్లలో మనం పోటీ చేస్తామని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు, ఇప్పుడేమో కొత్తగా ఈ ప్రతిపాదనలు అని చెప్పి ఇక మనం యాక్టివ్గా పనిచేయాల్సిన అవసరం లేదు, సైలెంట్ అవుదాం, మన సొంత డబ్బు మనం ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇంక మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళే చూసుకుంటారని చెప్పి జనసేన టాప్ క్యాడర్, టాప్ లీడర్షిప్ నుంచి కనుక సంకేతాలు అందుతూ ఉన్నాయి. ఎలా అన్నా చూసుకొని అని చెప్పి వాళ్ళు సైలెంట్ అయిపోవాలని చెప్పి కొందరు ముఖ్యుల నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. సో త్వరలో వాళ్ళు హైదరాబాద్లో వెరీ వెరీ సూన్ ఒక సమావేశాన్ని అయితే ఏర్పాటు చేసుకోబోతున్నారు. అండ్ 28 సీట్లు అనే దాని మీద ఏమైనా కనుక అఫీషియల్గా ఏమైనా క్లారిఫికేషన్ వస్తుందా? లేదు అంటే 28 సీట్లు అయినా జరుగుతున్న చర్చ మీద జనసేన పార్టీ నుంచి ఖండన ఏమైనా వస్తుందా? దానికోసం వాళ్ళు చూస్తున్నారట. సో వీళ్ళ చూపులే కానీ వీళ్ళు ఖండించేది ఉండదు. అంతకుమించి తెలుగుదేశం పార్టీ వీళ్ళకి ఇచ్చే అవకాశం కూడా ఉండదు. 28 సీట్లకు మించి ఎక్కువ ఇస్తారా? నాకు తెలిసి ఇవ్వరు. దానికి అంగీకరించాల్సి ఉంటుంది. సో ఈ క్రమంలో మొత్తానికైతే పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఉన్న కొందరు ముఖ్యులు, డబ్బు ఖర్చు పెడుతున్న కొందరు ముఖ్యులు మొత్తం మీద అయితే అలిగారు, అసంతృప్తితో ఉన్నారు. మరి వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఒకవేళ జనసేనకు మద్దతుదారులుగానే ఉన్నా అంత యాక్టివ్గా అయితే మన సొంత డబ్బు ఖర్చు పెట్టుకోకూడదు, పెట్టుకొని ఎందుకు చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడం కోసమా అని వాళ్ళైతే ఒక నిర్ణయానికి వచ్చారు. దాన్ని చర్చించడం కోసం కొందరు ముఖ్యులైతే త్వరలో సమావేశం కాబోతూ ఉన్నారు.